త్యాగము వలననే ఆశీర్వాదములు. త్యాగము చేస్తేనే అనేకమైన మేళ్లు జరుగుతాయి, ఆశీర్వాదాలు కలుగుతాయి, అభివృద్ధి కలుగుతుంది త్యాగము వలన. ఈరోజు మీ ఎదుట ఉన్న నేను కూడా ఒక దైవజనుడిగా ఉద్యోగములో ఉండి ఒక 4 సంవత్సరాలు ఉంటే కూర్చొని పెన్షన్ వస్తుంది. ప్రభువు పిలిస్తే కూడా రిజైన్ చేసి, నాకు పెన్షన్ అక్కర్లేదు, దేవుడు పిలిచాడని వచ్చే డబ్బును పెన్షన్ అంతటిని కూడా త్రోసేసుకొని త్యాగము చేసి వచ్చిన తర్వాత స్థలము లేకపోతే దేవుని మందిరం కొరకు స్థలం కొనాలని ఉన్న భూమిని కూడా అమ్మేసి, త్యాగము లేకపోతే ఈరోజు ఇక్కడ కూర్చునే వాళ్ళం కాదు. ఈరోజు మన భారతదేశం కూడా స్వతంత్రం రావడానికి కారణం ఎందరో దేశభక్తులు త్యాగము చేశారు. లేకుంటే బానిసలుగా ఉండాల్సింది. త్యాగం అనేది లేకపోతే కూడా విజయము ఉండదు.